ఈ వీడియో చూస్తున్నవాళ్లు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. నరఘోష, naradisti అనేవి ఒక వ్యక్తి జీవితంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఇంటిపై naradisti ఉంటే ఆ ఇంట్లో నివసించే వారికి మంచి జరగదు. ఇంటిపై naradisti తొలగించుకోవడానికి పలు రకాల ఆచారాలు, పూజలు చేస్తారు. అలాగే ఈ సంకేతాలు కనిపిస్తే మీ ఇంటికి, ఇంట్లో వ్యక్తులకి naradisti తగిలింది అని అర్థం చేసుకోవాలి. naradisti తగిలేటప్పుడు కనిపించే సంకేతాలు మరియు వాటిని తొలగించుకునేందుకు చేయవలసిన పరిహారాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా అనేక సందర్భాల్లో naradisti మనకి సోకే అవకాశాలు ఉన్నాయి. శుభకార్యాలు ఆచరించేటప్పుడు అనగా వివాహం, గృహప్రవేశం, ఉపనయనం, శంకుస్థాపన, సీమంతం వంటి సామాజిక కార్యక్రమాలు ఆచరించేటప్పుడు నరఘోష, naradisti సోకే అవకాశం ఉంది. ఇవే కాకుండా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఉన్నత పదవులు, ఉన్నత స్థానాలు వ్యవహరించేటప్పుడు, రాజ్యాధికారం వంటి కార్యక్రమాలు చేపట్టేటప్పుడు నరఘోష, naradisti వంటివి సోకే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. మీ ఇంటి చుట్టుపక్కల కుక్కలు ఏడుస్తున్నట్లు వినిపిస్తే మీ ఇంటిపై naradisti ఉందని అర్థం. అలాంటప్పుడు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపిస్తే నష్టం జరగకుండా ఉంటుంది. మీ ఇంట్లో ఎక్కడైనా బూజు పడుతుందంటే మీకు త్వరలోనే కష్టాలు రాబోతున్నాయని అర్థం. అలాంటి సమయంలో వెంటనే బూజును తొలగించి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. మీకు ఎలాంటి అనారోగ్య సమస్య లేకపోయినా ఉన్నట్లుండి అకస్మాత్తుగా కళ్ళు తిరిగి వికారం, వాంతి వచ్చినట్లు అనిపిస్తే మీకు దిష్టి తగిలిందని అర్థం చేసుకోవాలి. మీకు అర్ధరాత్రి 3 గంటలలోపు అకస్మాత్తుగా మెలకువ వస్తే మీపై దుష్టశక్తుల ప్రభావం ఉన్నట్లే. ఇంట్లో ఉన్నట్లుండి కలహాలు, గొడవలు ప్రారంభమైనా, తులసి మొక్క ఎండిపోయినా మీకు naradisti ఉందని అర్థం. ఇక నిద్రలేవగానే గాని, ఉదయమే బయటికి వస్తూ గాని ఎదుటివారిని చూసినప్పుడు వాళ్లు అస్వస్థతకు లోనవుతుంటారు. అప్పట్లోనే ఈ విషయాన్ని గమనించిన పెద్దలు నిద్రలేవగానే ఎవరికి వారు ముందుగా తమ అరచేతులను చూసుకోవాలని చెబుతారు. చేతి మొదట్లో శ్రీమహావిష్ణు, మధ్యలో సరస్వతీదేవి, చివరన లక్ష్మీదేవి ఉంటుందని అంటారు. అరచేతిలో వారిని దర్శించిన తరువాతనే మిగతా వారిని చూడాలని చెబుతారు. దృష్టి దోషం, చెడు చూపు, దిష్టికి విరుగుళ్లుగా ఎండుమిరపకాయలు, రాళ్ల ఉప్పు, నల్లతాడు, నిమ్మకాయల దండ, పసుపు, సున్నం కలిపిన నీళ్లు, ఇంటి గుమ్మానికి వేళ్లాడదీసిన గుమ్మడికాయ, దిష్టి బొమ్మ, కొత్త వాహనాలకి కట్టిన నిమ్మకాయల దండ, చంటి బిడ్డ నుదిటిపై పావలా కాసంత నల్లటి చుక్క, పెళ్లి కూతురి బుగ్గన కాటుక చుక్క, మెడలో తావీజు, పచ్చిమిరపకాయలు, ఈత ఆకుల చీపురు, పాత చెప్పు లాంటివి వాడుతారు. బాలగ్రహ దోషముల నివారణకు పిల్లలకు దిష్టి తీసే సమయంలో పళ్ళెంలో నీళ్లు పోసి అందులో కుంకుమ వేసి, మరొక పళ్ళెం తీసుకుని అందులో కుంకుమతో కలిపిన 3 అన్నము ముద్దలు కలిపి అందులో వేసి దిష్టి తీసి ఇంటికి దూరంగా బయట 3 దారులలో పోయాలి. ఇలా చేస్తే బాలగ్రహదోషములు పోవును. రాతి ఉప్పును ఒక చెంచాడు చొప్పున ఎడం చేతి గుప్పిటలో తీసుకుని ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, తల్లి దిష్టి అన్నీ తుడిచిపెట్టుకుపోవాలని అనుకుంటూ బిడ్డ చుట్టూ ఎడమ నుంచి కుడికి, కుడి నుంచి ఎడమకు 3 సార్లు తిప్పాలి.
చేతిలో ఉన్న ఉప్పును పక్కన ఒక ప్లేటులో పెట్టి పైవిధంగా మరో రెండుసార్లు చేసి నీటితో బిడ్డ కళ్లను తుడిచి దిష్టి తీసిన ఉప్పును ఎవ్వరూ తొక్కని చోట పడేయాలి. ఇదే విధంగా ఉప్పు, మిరపకాయలు కలిపిన మిశ్రమంతో తీయవచ్చు. ఇంకా కొబ్బరికాయను లేదా కోడిగుడ్డును కూడా దిష్టి తీయడానికి వాడవచ్చు. పిల్లలకు దిష్టి ఎలా తీయాలి? ఇంట్లో పిల్లలు అదే పనిగా ఏడుస్తుంటే వారికి దిష్టి తగిలిందని అంటూ ఉంటారు. ఇతరులు మన సంతోషం చూసి అసూయ పడటాన్ని కూడా దిష్టి అంటారు. పిల్లలకు దిష్టి తీయటం చాలా ఇళ్లల్లో నిత్యం జరుగుతూనే ఉంటుంది. అందులోనూ పసి పిల్లలకు ఖచ్చితంగా రోజూ దిష్టి తీయాలంటున్నారు మన పెద్దవారు. దిష్టి తీయడానికి కొన్ని నియమాలు ఉన్నాయనే విషయానికి చాలా మందికి తెలియదు. అన్నం తిన్న తర్వాత దిష్టి తీస్తే దానివల్ల ప్రయోజనం ఉండదని చెప్తారు. చిన్నారులకు దిష్టి తీసేటప్పుడు వారి వద్ద పొరుగింటి చిన్నపిల్లలు ఎవరూ ఉండకూడదు. అలాగే చిన్నపిల్లలు నిద్రపోతున్న సమయంలో వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ దిష్టి తీయకూడదని, కర్పూరంతో దిష్టి తీస్తే ఇంకా మేలు జరుగుతుందని పెద్దలు సూచిస్తున్నారు. దృష్టి దోషాలు తొలగిపోవాలంటే రూపాయి బిళ్ళ సైజులో బొగ్గుపై కాటుక పెడతారు. అన్నం తినకుండా పిల్లలు ఏడుస్తుంటే naradisti తగిలిందని భావించి రాళ్ల ఉప్పుతో దిష్టి తీస్తారు. ఆ ఉప్పుని రోడ్డు మీద నలుగురు తిరిగే చోట వేస్తే దిష్టి తొలగిపోతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. 5 ఏళ్లు దాటిన పిల్లలకు అన్నం వార్చి పసుపు, కుంకుమతో కలిపి వాటితో దిష్టి తీయాలి. ముఖ్యంగా కర్పూరంతో దిష్టి తీయాలి. అప్పుడప్పుడు పిల్లలు కింద పడితే కర్పూరాన్ని పళ్ళెంలోకి తీసుకుని పిల్లలకు 3 సార్లు తిప్పి పక్కన పడేయాలి. కర్పూరం కరిగేట్లు దృష్టి దోషం కూడా కరిగిపోతుందని విశ్వాసం. అదేవిధంగా పసి పిల్లలని చీకటి పడిన తర్వాత మిట్ట మధ్యాహ్నం సమయాల్లోనూ పిల్లలను బయట తిప్పకూడదు. గృహాలు, దుకాణాల్లో ఎలా దిష్టి తీయాలి? దిష్టి, దృష్టి అనేవి వ్యక్తులకు మాత్రమే కాక వారి వృత్తి, వ్యాపారాల మీద, పంటపొలాలు, గృహాలు, కోళ్లఫారం వంటి వాటిపై కూడా ఉంటాయి. అంటే సకల జీవరాశులకు, పొలాలు, వాహనాలు, గృహాలకే కాక అన్ని వ్యాపార సంస్థలపై దిష్టి ప్రభావం ఉంటుంది. ఎలాంటి గృహమైనా, వ్యాపార సంస్థ అయినా మన్ను, ఉప్పు, మిరపకాయలు, ఆవాలు, గుమ్మడికాయ, కొబ్బరికాయ, నిమ్మపండులతో దిష్టి తీయడం మంచిది. శనివారం సంధ్యా సమయాన సముద్రపు నీటితో గాని, గోమయంతో గాని దుకాణాలను, ఇళ్లను శుభ్రం చేయాలి. అలాగే దుకాణాల పైభాగాన కాని, పూజాస్థలంలో గాని గుమ్మడి పైభాగంలో కొంత భాగంగా కోసి అందులో పసుపు, సున్నం కలిపిన నీరు పోసి దిష్టి తీయడం మంచిది. ఇలా టెంకాయతో గాని, మన్ను, ఉప్పు, మిరప, ఆవాలతో దుకాణాలకు దిష్టి తీయవచ్చు. గుమ్మడి, టెంకాయలను గృహం ముందు లేదా దుకాణాల ముందు దిష్టి తీసి పగలగొట్టాలి. ఇలా ప్రతి శనివారం లేదా ప్రతి అమావాస్యకు దిష్టి తీయడం చేయాలి. స్త్రీలు మాత్రం ఎప్పుడూ గుమ్మడికాయ పగుగొట్టకూడదు. అవివాహిత పురుషులు, పెళ్ళై ఇంకా సంతానం కలగనివారు గుమ్మడికాయ పగులగొట్టరాదు. ఇంకా చెప్పాలంటే ప్రతిరోజూ సాయంత్రం దుకాణం మొత్తం పసుపు నీళ్లు చల్లి ఎండాకా లైట్లు వేయడం ద్వారా దిష్టి ప్రభావం తగ్గిపోతుంది. శుక్రవారం, శనివారాలు దీపాలు పెట్టాక ఒక గంట తర్వాత నిమ్మకాయతో దిష్టి తీయడం ద్వారా వ్యాపార వృద్ధి కలుగుతుంది.
దిష్టి తగలకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఇక దిష్టి తగిలిన వారికి ఉప్పు, మిరపకాయలు వంటివి తల మీదుగా చుట్టూ తిప్పి దూరంగా పడేయాలి. హారతులివ్వడం, గుమ్మడికాయలు పగులగొట్టడం, భోజనం వడ్డించుకున్న తర్వాత మొదటి ముద్ద తీసి కాకికి వేయడం, లేదా భగవంతుని తల్చుకుని కన్నులకు అద్దుకుని తినడం, కర్పూరం బిళ్లను చుట్టూ తిప్పి దానిని వెలిగించటం, నుదుటన అగరుతో బొట్టు పెట్టడం, మొలతాడు కట్టడం, మెడలో ఆంజనేయస్వామి లేదా ఇతర దేవతా మూర్తుల ప్రతిమలను కట్టడం, కొత్త దుస్తులు ధరించబోయే ముందు అందులోంచి ఒక దారం పోగుతీసి నిప్పులో పడేయటం, లేదా ఆ వస్త్రం మూల కాటుకతో చుక్కపెట్టటం, తినే ఆహార పదార్థాన్ని 7 సార్లు దిగదుడిచి దానిని కుక్కకు లేదా ఆవుకు తినిపించటం, ఆంజనేయస్వామిని ఉపాసించడం, ఈశ్వరారాధన లేదా వీరభద్రుడు, కాలభైరవుడు, దుర్గా, కాళీ, గౌరి తదితర దేవతలను ఆరాధించడం, సంధ్యా సమయంలో దీపం పెట్టడం, అగరుబత్తులు వెలిగించడం, సాంబ్రాణి ధూపం వేయడం, కోడిగుడ్డును 7 సార్లు దిగదుడిచి 4 వీధుల కూడలిలో ఉంచి దానిపై నీరు పోయడం, మంత్రాలు రాసిన తాయెత్తును తీసుకొచ్చి దానిని పిల్లల జబ్బకు లేదా మెడలో కట్టటం లాంటివి చేయడం వల్ల నరదృష్టి నుండి బయటపడవచ్చు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.